మనకు మహాశివరాత్రి రోజు నాడు ఈ జిల్లా సమావేశం ప్రెస్ మీట్ ఏర్పాటు చేసినాం. దానికి ముఖ్య అతిథులుగా మైనంపల్లి హనుమంతరావు గారు, మాజీ ఎమ్మెల్యే గారు, సుధీర్ రెడ్డి గారు, హరివర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా మన కుదులాపూర్ నియోజకవర్గం నుంచి, కుకురుపల్లి నియోజకవర్గం నుంచి అందరు నాయకులు కూడా, ఈ పార్లమెంటుకు సంబంధించిన నాయకులు అందరూ కూడా రావడం జరిగింది. రేపటి ప్రోగ్రాం ఇది మేడ్చల్ నియోజకవర్గంలో ప్రోగ్రాం జరుగుతూ ఉంది. ఈ ప్రోగ్రానికి పెద్ద ఎత్తున జనాన్ని సమకరించామని చెప్పి
Finishing touching నువ్వు finishing touching.
పెద్ద ఎత్తున జనాన్ని సమకరించుకొని పార్లమెంట్ ఎన్నికలు రాబోతున్నాయి. దానికి శంఖారావంగా రాష్ట్ర ప్రభుత్వం 90 రోజులు అయ్యింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసి 4 గ్యారంటీలు ప్రకటించి మరి ఈరోజు ప్రజల దగ్గరికి వెళ్ళాలనే ఉద్దేశంతోనే రేపు సాయంత్రం రాబోతుండు. దాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయాల్సిందిగా ఈ పార్లమెంటుకు సంబంధించినటువంటి పోటీ చేసిన నాయకులు, జిల్లా నాయకులు, ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు అందరినీ కూడా కోరుతూ ఉన్నాం. మరి దానితో పాటు కొన్ని విషయాలు మనం వింటూ ఉన్నాం. ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి చేరికల కోసం దొంగసాటుగా రాత్రో రాత్రో పోయి గడప కాడ నిలబడితే ఎవరిని కూడా బయటికి పంపరు. ఇంటికి పోయి నా వ్యక్తి ఒక బుచ్చగాడు ఇంటి ముంగట వచ్చి నిలబడితే ఆ బుచ్చమేసో ఉంటే వేస్తాం, లేకుంటే లేదు పోయి రేపు ఇస్తామని చెప్తాం. అట్లా దొంగసాటుగా తిరుగుతున్నటువంటి నాయకులు చాలామంది ఉన్నారు. ఎవ్వరు కూడా కార్యకర్తలు ఆధారపడాల్సిన అవసరం లేదు. ఈడ ఉన్నటువంటి నాయకులమందరం ఏకమై పార్టీలోకి రమ్మంటేనే రావాలి తప్ప లేదనుకుంటే ఇక మా పెద్దలు చాలా విషయాలు మాట్లాడతారు. కనుక నేను ఒకటే రేపు విజయవంతం చేయాల్సిందిగా అందరినీ కూడా చేతులు జోడించి నమస్కరిస్తూ ఉన్నాను. ఖచ్చితంగా ఈ పార్లమెంటు మనం గెలుస్తాం. ఎవరు ఎన్ని కోట్లు పెట్టినా, ఎన్ని లక్షలు పెట్టినా, ఏ పేదవాడిని కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్గా ప్రకటించినా గెలిపించుకునే బాధ్యత మా అందరిదని చెప్పి తెలియజేస్తూ రేపటి విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.